మంత్రి శ్రీధర్ బాబుపై పెద్దపల్లి bjp ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెన్నూరు శ్రీధర్, పాతర్ల నాగరాజు, అన్వర్ అన్నారు. గురువారం చెన్నూరులోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రజాభిమానం కలిగిన శ్రీధర్ బాబుపై మరొకసారి విమర్శలు చేస్తే సహించేది లేదని తెలిపారు.
ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా bjp అభ్యర్థి గుమాస్తా శ్రీనివాస్ గారు మా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుపై వ్యక్తిగత విమర్శ చేయడం సమంజసం కాదని తెలియజేస్తున్నాం. గుమాస్తా శ్రీనివాస్, నీ చరిత్ర తెలియని ఏం లేదు. నువ్వు మంత్రిలోని గూడూరు ప్రాంతంలో నీ ప్రాంత వాసులను నిన్ను చీకొట్టిన సందర్భాలు ఉన్నాయి. నువ్వు మా శ్రీధర్ బాబు అనేటువంటి శ్రీధర్ బాబు మచ్చలేని నాయకుడు, దఫదఫాలుగా గెలుస్తున్న వ్యక్తి పైన నువ్వు వ్యక్తిగత విమర్శ ఎంతవరకు సమంజసమని తెలియజేస్తున్నావు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.